వ్యవస్థకు చెక్ పెట్టేలా తిరుమల తిరుపతి దేవస్థానం చర్యలు తీసుకునేందుకు సిద్ధమైంది. దర్శనాలు, సేవలు, వసతి సదుపాయాల కోసం తిరుమలకు వచ్చే భక్తుల దగ్గర దళారులు అధికంగా వసూలకు పాల్పడుతుంటారు. అయితే రద్దీ సమయాల్లో యాత్రికులు దళారులు వసతులు, టికెట్ల కోసం ఆశ్రయిస్తే వారి నుంచి సర్వం దోచేస్తుంటారు. దీంతో దళారులకు చెక్ పెట్టే ఆలోచనలో ముందడుగు వేసింది టీటీడీ. కేంద్రం కూడా అందుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఇక అక్రమార్జన చేసేవారి ఆటలు సాగవని చెబుతుంది టీటీడీ. తిరుమలలో శ్రీవారి దర్శనార్థం రోజుకి వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు వస్తుంటారు. వారికి ఆన్లైన్, ఆఫ్లైన్ విధానంలో టీటీడీ ఆధార్ కార్డు ద్వారా టికెట్లు, గదుల కేటాయింపు చేస్తుంది. అయితే టీటీడీ డేటాబేస్లో కేవలం ఆధార్ నెంబర్ మినహా మిగిలిన వివరాలని టీటీడీకి భక్తులు ఇచ్చే విధంగా తీసుకుంటారు. ఆధార్ నెంబర్ విధానంలో అనేక లోపాలు ఉన్నాయని టీటీడీ తాజాగా గుర్తించింది. నెంబర్ ట్యాంపరింగ్ చేసి అనేక మార్లు భక్తులు దైవ దర్శనానికి వచ్చినట్లుగా గుర్తించారు. ఇక సిఫార్సు లేఖపై దర్శనానికి వెళ్లే భక్తుల డేటా సైతం ఆధార్ నెంబర్తో పాటుగా వారు ఇచ్చే మాన్యువల్ డేటా ఆధారంగా తీసుకుంటూ ఉంటారు. దీంతో ఆధార్ ట్యాంపరింగ్ గదుల కేటాయింపులో పాటుగా దర్శన టికెట్లలో సైతం జరుగుతుందని టీటీడీ విజిలెన్స్ వింగ్ విభాగం గుర్తించింది. ఇందులో దళార్ల హస్తం ఉందని భావిస్తుంది.
హాయ్, నా పేరు అనూష. మేము మామూలుగా మంత్ మంత్ తిరుమలకి వస్తుంటాము. బట్ తిరుమలకి రావడం వల్ల బెనిఫిటే. కాకపోతే ఆధార్ అనేది ఒక్క దగ్గర దర్శనంకి అట్లా అయితే ఓకే, కానీ అవుతుంది కదా. సో దర్శనం వరకు అయితే ఓకే, రూమ్ వరకు అయితే ఓకే.
ప్రతి సేవకి ప్రతి దర్శనానికి ఆధార్ కార్డు వినియోగించడం మంచిదే అంటారా?
ప్రతి దానికి అంటే సేవలకైతే ఓకే, కానీ మరీ రూమ్కి కూడా ఓకే, లడ్డూస్కి ఇంకా ఇట్లా చిన్న చిన్న వాటికంటే ఆధార్ అంటే చాలా కష్టం అండి.
రెండు వల్ల కూడా 90% కరెక్టే. కానీ అంటే కొన్ని కొన్ని చోట్ల యూజ్ అవ్వట్లేదు. కానీ కొన్ని చోట్ల ఇబ్బంది అయినా కానీ ఆధార్ వల్ల ప్రాబ్లం అయితే లేదు, అందరికీ ఉపయోగపడుతుంది. చాలా బాగుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ ఆధార్ వల్ల ఉపయోగం ఉంది. ఏం తీసుకోవాలన్నా ఏం చేయాలన్నా రూములు కానీ ఏదైనా ఒకటి మనం తీసుకున్న దాన్ని బట్టి వేరే వాళ్ళు రెండో వాళ్ళు వచ్చి ఎలక్ట్ అవ్వడానికి లేకుండా ఉంది. బాగుంది. లాకర్లు అయినా ఏదైనా దర్శనం కూడా చాలా బాగుంది. దర్శనం కూడా చాలా ఫ్రీగా అవుతుంది, హ్యాపీగా అవుతుంది.
ఈ నేపథ్యంలో శ్రీవారి దర్శనం, గదులు, ఆర్జిత సేవలు, విరాళాలు, సేవలకు ఆధార్ అనుసంధానం చేసేందుకు నిర్ణయం తీసుకుంది టీటీడీ. ఈ ఆన్లైన్ సేవల కోసం వచ్చే భక్తులు దళాళ్లను ఆశ్రయించి డబ్బులు ఖర్చు చేస్తుండటంతో ఆధార్ అనుసంధానం ద్వారా మాత్రమే ఈ సమస్యను పరిష్కరించవచ్చని టీటీడీ అభిప్రాయానికి వచ్చింది. యాత్రికుల గుర్తింపు, ధృవీకరణ, ఆధార్ డూప్లికేషన్ను గుర్తించడం లాంటి అనేక అంశాలపై చర్చించిన అధికారులు ఆధార్ అథెంటికేషన్ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. అథెంటికేషన్ ద్వారా భక్తులు ఇచ్చేది వ్యాలిడ్ ఆధారేనా లేక మ్యానిపులేటెడ్ కార్డా అనేది గుర్తించే సదుపాయం కూడా ఉంటుంది.
ఇదే అంశంపై యుఐడిఏఐ అధికారులతో టీటీడీ చర్చలు జరిపింది. దీని ద్వారా టీటీడీ అగ్రిమెంట్ విధానంలో టీటీడీ అనుసంధానం చేసే యాప్ను కేంద్రం ఇన్ఫర్మేషన్ అండ్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖకు అప్రూవల్ కోసం పంపించారు. కేంద్ర మంత్రిత్వ శాఖ ఈ ప్రక్రియకు ఆమోదం తెలిపింది. ప్రాథమిక అనుమతి ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో దళారులను కట్టడి చేయొచ్చని చెబుతున్నారు టీటీడీ ఈవో శ్యామలరావు.
ఈ ఆథెంటికేషన్ ద్వారా ఆన్లైన్లో మనము చాలా సేవలు భక్తులకు అందిస్తూ ఉంటాము. దీని ద్వారా దళారులని దీంట్లోకి రాకుండా చూడటానికి అవకాశం ఉంది. సో ఇది త్వరలోనే చేస్తాము. ఇక ప్రస్తుతం ఉన్న ఇబ్బంది ఏంటంటే ఆధార్లు మార్ఫింగ్ చేయడం ఒకటి, ఇంకోటి ఏంటంటే ఆధార్ నంబర్ ఒకటి ఉంటుంది, పేరు వేరేది ఉంటుంది. అలాగే సేమ్ నేమ్ డిఫరెంట్ ఆధార్ నంబర్లు పెట్టిన కేసులు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా సివిఎస్ఓ గారు టైం టు టైం దాని మీద యాక్షన్ తీసుకుంటున్నారు, డేటా అది తీసి. సో ఇంకా అది చేయాల్సిన అవసరం ఉండదని అనుకుంటున్నాను వస్తే.